హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు morning routine. మార్నింగ్ 5కే లేచి walking కి వెళ్ళడానికి రెడీ అయ్యాను. డైలీ walking కి వెళ్తానండి. అయితే నిన్న వర్షం పడడం వల్ల వెళ్ళలేదు. walking అనేది మన హెల్త్కి చాలా ఉపయోగపడుతుంది. వీలైతే walking చేయడానికి ట్రై చేయండి. ఇంకా walking నుంచి రాగానే వాకిట్లో ముగ్గు పెట్టేసుకొని అలానే గార్డెన్లోకి వెళ్ళాను. నిన్న ఈవినింగ్ తెలిసిన వాళ్ళ దగ్గర కొంచెం పుదీనా తెచ్చాను, అది వేసుకున్నాను. కొన్ని బీరపిక్కలు కూడా పెట్టానండి. వర్షం పడింది కదా, నేల మంచిగానే ఉంది. తర్వాత మొన్న 3 డేస్ అవుతుంది ముల్లంగి పెట్టి, అవి చక్కగా మొలకలు వచ్చేసాయి. చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెం బచ్చల కూర, ఒక పప్పాయ, పచ్చిమిర్చి ఉంటే కట్ చేసి తెచ్చుకున్నాను. ఇంకా నైట్ అయితే కిచెన్ క్లీన్ చేయలేదు, అంట్లు కూడా క్లీన్ చేయలేదండి. ఇంకా గార్డెన్లో నుంచి వచ్చి అంట్లన్నీ క్లీన్ చేసుకొని, కిచెన్ అంతా క్లీన్ చేసుకొని, ఇల్లంతా ఒకసారి ఊడ్చుకొని మాపింగ్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంక ఇదంతా అయిన తర్వాత స్నానం చేసుకొని పూజ చేసుకున్నాను. ఏదేమైనా ఎర్లీ మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ గార్డెన్లో వర్క్ చేస్తే ఆ సూర్యరశ్మి మనకి చాలా హెల్ప్ అవుతుందండి హెల్త్కి.